హాయ్ అందరికీ, ఈరోజైతే ఇంట్లోనే నేను ఫ్రెష్గా home made ghee prepare చేస్తున్నాను. ఇక్కడ ముందుగా నేను స్టోర్ చేసిన మీగడైతే ఒక గిన్నెలోకి ఇలా తీసుకొని బీట్ చేసుకొని ఇలా త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకున్నాను. నేను ఇక్కడ ఒకే గిన్నెలో మొత్తం నెయ్యి ప్రిపరేషన్ మొత్తం చేస్తున్నాను. ఇంకా వేరే గిన్నెలు ఏం యూజ్ చేయకుండా ఒకే గిన్నెలో ఇంకా మీగడ అంతా వాష్ చేసుకొని అదే గిన్నెలో నేను నెయ్యి కాగబెడుతున్నాను. ఫస్ట్ అయితే ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని నెయ్యి అయితే ఇలా కాగబెట్టుకుంటున్నాను. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టి మొత్తం కరిగించుకుంటున్నాను. చూడండి, ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి అడుగంటకుండా. నేను లాస్ట్లో కొద్దిగా మెంతులు ఇంకా కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇలా వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. ఇక్కడైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇంకా స్ట్రైనర్లో వడపోసుకుంటున్నాను. అంతే, ఎంతో సింపుల్గా అయిపోయింది కదా నెయ్యి ప్రిపరేషన్ అయితే. ఇలా వడపోసుకున్న తర్వాత నాకు చూడండి ఇంత నెయ్యి అయితే వచ్చింది. ఇలా హెయిర్ టైట్ బాక్స్లో అయితే స్టోర్ చేసుకున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.